శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ డాక్టర్ విప్పర్ల శివ వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాగా తక్కువ.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ డాక్టర్ విప్పర్ల శివ వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాక్టర్ విప్పర్ల శివ వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి నాలుగో జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
బండెక్కే దిగబోయి పడ్డాడు. అదేలేండి. కాలు కాలు తగిలిందో.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇప్పుడే వచ్చింది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ డాక్టర్ విప్పర్ల చిన్న వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ డాక్టర్ విప్పర్ల శ్రీ వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం జత రెడీగా ఉండాలి. తదుపరి నాలుగో జతగా ఆహా! ఆ! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ డాక్టర్ విప్పర్ల శ్రీ వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ డాక్టర్ విప్పర్ల శివ వెంకటేశ్వర గారు హనుమాన్ జంక్షన్ వారి జత ప్రదర్శనిస్తున్నారు. పల్కందొడ్డి వారు రండి, స్టేజ్ మీద రండి. డాక్టర్ విప్పర్ల శివ వెంకటేశ్వర గారు హనుమాన్ జంక్షన్ బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాం.
మంచిదండి మహేష్ గారు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాం.
పుట్టిన పిల్లోడి దగ్గర నుంచి పెద్దవారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజడైరీఫార్మ్ డాక్టర్ విప్పర్ల శివవెంకటేశ్వర గారు హనుమాన్ జంక్షన్ వారి జత ప్రదర్శనిస్తున్నారు.
బహుశా నువ్వు నా ఛానల్ ఇదే లాస్ట్ కామెంట్ అండి, చూసుకో.
పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది.
ఎప్పుడో వస్తారు, ఎప్పుడో ఒక వీడియో చూస్తారు, వాళ్ళకేం తెలుసు.
ఏడు రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
అమావాస్య పున్నానికి ఒక్కోసారి ఒక్కోసారి చూస్తారు. పొద్దుగుళ్ళు రోజు చూసి
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజడైరీఫార్మ్స్ డాక్టర్ విప్పర్ల శివవెంకటేశ్వర గారు హనుమాన్ జంక్షన్ బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. మూడో జతగా నాలుగో జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి ఉండాలి. ఆ తదుపరి ఐదవ జతగా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుబోలు లక్ష్మీ శైలజ గారు ప్రొద్దుటూరు కంకిపాడు మండలం కృష్ణా జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి.
మనం ఏం చేసాం, మనం కూడా లైట్గా తీసుకున్నాం కదా. లేదండి, ఎక్కడ ఇవాళ కుదరదండి.
డాక్టర్ విప్పర్ల శ్రీ వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, గోపురం మండలం, కృష్ణా జిల్లా వద్ద పోటీలో ఉన్నారు.
తోట మాధవ్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మీరండి ట్రూ ఫ్రెండ్స్. రిప్లై ఇవ్వటానికి పోవటానికి కారణం ఏంటంటే,
తోట మాధవ్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఒక చేత్తో గొడుగు, ఒక చేత్తో కెమెరా, ఒక చేత్తో లైవ్, ఎట్లా అండి?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదమూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
మీకు కావాల్సి
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజడైరీఫార్మ్స్ డాక్టర్ విప్పర్ల శ్రీ వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నారు.
ఇంత ఎండలో భోజనం చేయకుండా వీడియోలు తీస్తున్నప్పుడు అవతల వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి కదా. సెల్ఫ్ డబ్బా కొట్టుకునే వాళ్ళం అయితే కాదండి. ఇంతవరకు మనకు సెల్ఫ్ డబ్బానే కొట్టుకోలేదు ఇంతవరకు నేను. చాలా ఉన్నాయి సెల్ఫ్ డబ్బా కొట్టుకోవాలంటే. మీకు లైవ్ అందిస్తున్నాం మంచిగా. మిమ్మల్ని లైక్ కొట్టమని కూడా అడగట్లేదు, చూడండి, ఎంజాయ్ చేయండి. బ్యాడ్ కామెంట్లు పెడితే మాత్రం ఒప్పుకోనండి ఎవరికైనా. ఇదే మా కుటుంబ సభ్యులు చూస్తారు, వాళ్ళు బాధపడతారు. వీడియోస్ కానీ లైవ్ కానీ క్వాలిటీ తగ్గితే నన్ను అడగండి, మీకు నేను సమాధానం చెప్తా.
మీకు సమయము ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
అవునండి, నాగార్జున గారు, వెంకటేశ్వర్లు గారు, రైట్ సైడ్ ఉన్న వ్యక్తి బన్ను గారు అండి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల తొమ్మిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వాళ్ళని నేను సబ్స్క్రైబ్ చేయమని అడగను, లైక్ కొట్టమని అడగను. మీకు లైవ్ అందిస్తున్నా, ఎంజాయ్ చేయండి. మంచి క్వాలిటీ తోటి వీడియోస్ వస్తాయి రేపు ఒకటో తారీఖు తర్వాత, చూడండి, ఎంజాయ్ చేయండి. బ్యాడ్ కామెంట్లు అయితే మాత్రం ఒప్పుకోనండి, నేను ముందే చెప్తున్నా. ప్రతి ఒక్క వీడియోకి కామెంట్కి రిప్లై ఇస్తున్నాం. అంటే ఇప్పుడు ఇవ్వట్లేదు అనుకో, మీరు పెట్టే
నాలుగు నిమిషములు ఉన్నది.
మీరు పెట్టే కామెంట్కి నేను రిప్లై కూడా ఇస్తున్నా.
సమయం నాలుగు నిమిషములు ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజడైరీఫార్మ్స్ డాక్టర్ విప్పర్ల శివవెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
ఇవ్వటం వేరు, కుర్చీలో కూర్చొని ఇవ్వటం కాదు బ్రదర్.
పదో రెండు మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది.
నిలబ
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మొన్న పద్దెనిమిది జతలు, నిన్న పన్నెండు జతలు, ఈరోజు పద్దెనిమిది జతలు. నాన్ స్టాప్గా నిలబడే లైవ్ ఇస్తున్నామండి.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నిలబడి మళ్ళీ కుర్చీలో కూర్చోకుండా ఐదు నిమిషాలు కూడా.
రెండు నిమిషములు ఉన్నది. ఓకే ఓకే, వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు. ట్రాక్టర్ వన్ పాయింట్ పెట్టాలి త్వరగా.